సంగారెడ్డి జిల్లా రామచంద్రాపురం డివిజన్ పరిధిలోని మల్లికార్జున నగర్ కాలనీలో గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో వినాయక మండపం వద్ద మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన స్థానిక కార్పొరేటర్ పుష్ప నగేష్ యాదవ్ ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తులతో కలిసి అన్నప్రసాదం స్వీకరించారు. ఉత్సవ కమిటీ అధ్యక్షులు బాలరెడ్డి మాట్లాడుతూ గత 29 ఏళ్లుగా నవరాత్రి ఉత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నామని, నవరాత్రి 11వ రోజు సాంప్రదాయంగా మహా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈసారి సుమారు 3000 మంది భక్తులు అన్నప్రసాదం స్వీకరించారని కాలనీ అధ్యక్షులు రఘురామిరెడ్డి మాట్లాడుతూ నవరాత్రి ఉత్సవాల కోసం శాశ్వత షెడ్ ఏర్పాటు చేసి గత సంవత్సరం నుండి ఆ షెడ్డులోనే వేడుకలు నిర్వహిస్తున్నామని తెలిపారు. ఉత్సవాలకు సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జనరల్ సెక్రటరీ విఠల్, అరుణ్ సింగ్, బలరాం, భద్రయ్య, కాశీనాథ్, వెంకటేష్, బ్రహ్మయ్య, బసవరాజ్తో పాటు ఉత్సవ కమిటీ సభ్యులు, సొసైటీ సభ్యులు, కాలనీ వాసులు, మహిళలు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
కృషితోటి దాన్ని ఇవాళ సాధ్యమైంది. తప్పకుండా.
ఒకటి అన్న రాలేడు కదా.
ఈ యొక్క అన్నదానం కోసం విరాళంగా ఇచ్చిన దాతలు కాబట్టి వారిని కమిటీ వారు సగౌరవంగా ఈ యొక్క స్టేజ్ పైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. స్వామివారి యొక్క ఆశీర్వాద నూతన వస్త్రంతో మన విఠల్ గారి చేతుల మీదుగా స్వామివారిని వారిని మన్యప మన రాజశేఖర రెడ్డి గారిని విఠల్ గారు సన్మానం
నుంచి ఇప్పుడు 29 సంవత్సరాల నుంచి వినాయక ఉత్సవాలు చేస్తున్నాం. అప్పుడు తాత్కాలికంగా షెడ్ చేసుకుంటూ నిర్మించుకుంటూ చేస్తున్నాం. ఈరోజు పర్మనెంట్ షెడ్ షెల్టర్ చేసుకొని గ్రాండ్గా చాలా దిగ్విజయంగా అన్ని కాలనీ కంటే బెస్ట్గా ఈ కాలనీ అభివృద్ధి చేసుకుంటూ ముందుకు పోతున్నాం. మాకు దీని సహకారం సంపూర్ణంగా కార్పొరేటరు మైపాల్ రెడ్డి గారు ఆధ్వర్యంలో జరిగింది. ఎప్పుడు కూడా మర్చిపోము. కాలేజీ తరపు నుంచి మీ మీడియా మీద చెప్పి తెలియజేయంటే ఈరోజు చాలా ఫస్ట్ స్టార్టింగ్లో ఏమి లేదు కాలనీకి, అది మళ్ళీ గ్రాడ్యువల్గా డెవలప్ చేసుకుంటూ Permanent assets, community hall, park, Pochamma గుడి, హనుమాన్ టెంపుల్, ఈ విధంగా వినాయక షెడ్, పర్మనెంట్ షెల్టర్ ఇవన్నీ కూడా తయారు చేసుకుంటూ వస్తున్నాం. కాలనీ ఐక్యతతోనే ఇవన్నీ జరిగింది. ఏ ఒక్కరి చేత కాదు, మా కాలనీ సొసైటీ స్ట్రాంగ్గా నిలబడింది. దానికి సహకారం ఆ కాలనీ ఎంప్లాయ్, కాలనీ అందరూ కూడా సపోర్ట్ చేశారు.
కాలనీ అసోసియేషన్ తరపున నన్ను గణేష్ ఉత్సవ కమిటీ అధ్యక్షుడిగా ఎన్నుకోవడం గత 2 సంవత్సరాల నుంచి కొనసాగుతున్నా. ఈ కాలనీలో 29 సంవత్సరాల నుంచి గణేష్ ఉత్సవం జరపడం జరుగుతుంది. మా కంటే సీనియర్లు కూడా. ఈరోజు గణేష్ ఉత్సవానికి గణేష్ షెడ్డు పర్మనెంట్ షెడ్డు చేయడం జరిగింది. గత సంవత్సరం మనం 6 లక్షలకు పెట్టి ఈ షెడ్డు పర్మనెంట్గా నిర్మాణించడం జరిగింది. గత లడ్డు పాట 4,58,000 వెళ్ళింది. ఈరోజు అన్నదానం, మహా అన్నదానం జరుగుతుంది. ఈ అన్నదానంలో 3000 మంది పైచిలుకు హాజరైన అయినట్టు మేము భావిస్తున్నాం. తర్వాత ఈ డెవలప్మెంటు మైపాల్ రెడ్డి, ఎమ్మెల్యే మైపాల్ రెడ్డి గారు, పుష్ప నాగేష్ గారు, కార్పొరేటర్ గారు మాకు పూర్తిగా సహకరించి ఈ కాలనీ అభివృద్ధిలో మాకు అభివృద్ధిలో సాధించడం జరిగింది. మేము ఈ శోభయాత్ర ఈరోజు రేపు అనుకున్నాం, కానీ రేపు గ్రహణం ఉంది కాబట్టి ఈరోజే కుదించి లడ్డుపాటాన్ని పెట్టి ఉద్వాంసన చెప్పి రేపు మార్నింగ్ 9 గంటలకు ఉట్టి కొట్టి తర్వాత ఈ శోభాయాత్ర నిర్వహిస్తాం. ఈ శోభాయాత్రలో మహారాష్ట్ర నుంచి 15 మంది అమ్మాయిలతోటి డోల్ డాన్స్ కార్యక్రమంతో పాటు పెద్ద శోభాయాత్రగా 2 గంటల వరకు మేము నిమజ్జనం చేయడానికి ఉన్నాం. కాబట్టి కాలనీ ప్రజలకు, చందాలు ఇచ్చిన ప్రజలందరికీ ధన్యవాదాలు. వారి ఆశీస్సులతో మేము ముందుకెళ్తున్నామని తెలియజేస్తూ మీడియా మిత్రులకు కూడా నమస్కారం.